నమస్తే and welcome back to my channel. ఈరోజు వ్లాగ్ కొంచెం రొటీన్ నుంచి డిఫరెంట్గా ఉంటుంది. మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాము. సో వ్లాగ్ అనేది అక్కడి నుంచి షూట్ చేస్తున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత బెడ్ అంతా నీట్గా చేసి ఇక్కడ నుంచి వ్యూ మీకు చూపిస్తున్నాను. వ్యూ అయితే చాలా బాగుంటుంది. పక్కన ఓపెన్ ప్లేస్ ఉంటుంది. దాంతోపాటు మా ఇంట్లో కొంచెం చిన్న మినీ గార్డెన్ లాగా పెంచుకున్నాము. సో అవి కూడా మీకు చూపిస్తున్నాను. ఈ మనీ ప్లాంట్ అయితే ఎంత బాగా పాకిందో. ఈ మొక్క పేరు నాకు తెలియదు కానీ గేట్ ముందర ఒక ఆర్చ్ లాగా బాగా పాకి ఉంటుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒక hair pack పెట్టుకుంటున్నాను. దీనికోసం ఉసిరి, కరివేపాకు, అల్లం అండ్ అలోవెరా తీసుకున్నాను. అలోవెరా కట్ చేసిన వెంటనే మనకు ఒక ఎల్లో జెల్ లాగా వస్తుంది కదా, అది రాకుండా ఒక 15 to 20 minutes వాటర్లో సోక్ చేసి నానబెడితే మనకు అది రాకుండా ఉంటుంది. తర్వాత పీల్ తీసేసి బ్లెండర్లో వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఆమ్లా, కరివేపాకు, అల్లం ఇవన్నీ కూడా వేసుకొని బ్లెండర్లో కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత అందులో ముందే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అలోవెరాని కూడా వేసుకుని స్మూత్గా ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఒక పల్చటి క్లాత్ తీసుకొని జ్యూస్ని మొత్తం స్క్వీజ్ చేసుకోవాలి. మొత్తం స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఈ పిప్పి ఉంటుంది కదా, దీన్ని కూడా వేస్ట్ చేయకుండా మనము స్నానం చేసుకునేటప్పుడు షాంపూని డైల్యూట్ చేసుకుంటాం కదా, అందులో వేసుకుని తలకు స్నానం చేసేయచ్చు. తర్వాత ఇందులో ఒక table spoon coconut oil and 2 drops of rosemary essential oil వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఏదైనా hair pack పెట్టుకునే ముందు డైరెక్ట్గా పెట్టుకోకుండా ఫస్ట్ జుట్టుకున్న చిక్కునంతా తీసేయాలి. తర్వాత ఈ జ్యూస్లో కాటన్ని డిప్ చేస్తూ స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి. ప్యాక్లో వేసిన ప్రతి పదార్థం జుట్టు రీగ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇందులో మనం జింజర్ వాడినాం కదా, జింజర్ స్కాల్ప్కి అప్లై చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇందులో ఉండే వైటమిన్స్, మినరల్స్ వల్ల హెయిర్ క్వాలిటీ పెరిగి హెయిర్ చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఇంకా అలోవెరా గురించి అయితే నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, జుట్టుకు ఎంత మేలు చేస్తుందో అందరికీ తెలుసు. ఇందులో vitamin A, B12, C, E ఇలా ఉంటాయి. కరివేపాకులో vitamin C, B, proteins and antioxidants ఉంటాయి. వీటి వల్ల స్కాల్ప్ చాలా హెల్దీగా ఉంటుంది. ఇంకా ఆమ్లా గురించి అయితే మరీ చెప్పక్కర్లేదు, ఇది రిచ్ ఇన్ వైటమిన్ సి. దీనివల్ల వెంట్రుకలు చాలా స్ట్రాంగ్ గా తయారవుతాయి. ఈ ప్యాక్ వేసుకొని స్నానం చేసిన తర్వాత మనం కండిషనర్ వాడకపోయినా కూడా జుట్టు చాలా షైనీగా, హెల్దీగా, స్మూత్ గా, ఇన్స్టాంట్ గా రిజల్ట్ తెలిసిపోతుంది మనకే. దీన్ని ఒక 20 to 30 minutes పెట్టుకుని లూక్ వామ్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకోవాలి. దీని తర్వాత మేము రెడీ అయ్యి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమైపోతుంది. మా పాప మాత్రం ముందే రెడీ అయ్యి అటు ఇటు తిరుగుతుంది అన్నీ వేసుకొని. మేము అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. మేము అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా కార్లో పెట్టేసుకున్నాము. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా పాపకైతే ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ అయితే ఈ హాట్ బాక్స్లోనే తీసుకెళ్తాను. ఇందులో ఫుడ్ అయితే చాలాసేపు హాట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మా అమ్మ పాపకి కార్లోనే అన్నం తినిపించేస్తుంది. తనది అయిపోతే మేము కూడా ఎక్కడైనా మంచి ప్లేస్ దొరికితే ఆగి తినేద్దాము అనుకున్నాము. అంతలోనే మాకు ఒక మంచి ప్లేస్ కనిపించింది. ఒక చిన్న పాకలాగా వేసింది. అది మా కోసమే వేసారా అన్నట్టు అనిపించింది. అక్కడ ఆగి మేమైతే లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ కనిపిస్తున్న రెసిపీ ఎంతమందికి తెలుసో నాకు కమెంట్స్లో చెప్పండి. మా సైడ్ అయితే దీన్ని పెసరపప్పు అండ్ రైస్ కలిపి చేస్తాము. ఇందులోకి కాంబినేషన్గా చట్నీ చేస్తారు. మా అమ్మ అయితే సొరకాయతో చట్నీ చేసింది. ఇది వేడిగా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మేము తింటూ ఉన్నాము. ఇంకా మా నాన్నది కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాపను ఆడిస్తున్నాడు. ఇన్ని చెప్తున్నాను కానీ ఇంతకు ఎక్కడికి వెళ్తున్నానో మాత్రం నేను చెప్పలేదు కదా. మేము మదనపల్లికి వెళ్తున్నాము. మా ఫ్రెండ్ పెళ్లి జరిగింది, కానీ నేను ఆ పెళ్లిని అటెండ్ అవ్వలేకపోయాను. కొన్ని అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్ వల్ల చాలా ట్రై చేశాను కానీ లాస్ట్ మినిట్‌లో మిస్ అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత తనని వెళ్ళి కలిసి మాట్లాడి విష్ చేసి వద్దాము అని చెప్పి బయలుదేరుతున్నాము. నేను ముందు రోజు హైదరాబాద్ నుంచి వచ్చి ఇంటి దగ్గర ఆగి, ఎందుకంటే మేము హైదరాబాద్ నుంచి మదనపల్లికి వెళ్ళాలి అంటే మధ్యలో మా ఊరైతే టచ్ అవుతుంది. సో ఇంటి దగ్గర ఆగి అందరం కలిసి మళ్ళీ వెళ్తున్నాం అనమాట తనని కలవడానికి. కడప టు మదనపల్లి వెళ్ళే దారిలో అయితే ఘాట్ రోడ్ చాలానే ఉంది. ఆ వ్యూ అయితే చెప్పక్కర్లేదు, అంత బాగుంది. కొండలు మధ్య మధ్యలో ఈ అడవి ప్రదేశం కదా, సో చాలా బాగా అనిపించింది వ్యూ అయితే. కాకపోతే చాలా మలుపులు ఉన్నాయన్నమాట. సో డ్రైవింగ్ బాగా తెలిసిన వాళ్ళైతే దాన్ని హ్యాండిల్ చేయొచ్చు. ఎందుకంటే మనకు ముందు వెనకలు వచ్చే వెహికల్స్ అంత క్లియర్గా కనిపించవు. చూడండి మలుపులు అయితే ఎన్ని మలుపులు ఉన్నాయో. సో జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం కదా, అవి ఇవి మాట్లాడుకుంటూ అస్సలు జర్నీ తెలియలేదు. మాకు ఆల్మోస్ట్ 5 అవర్స్ పట్టింది జర్నీ. మేము దారిలో వెళ్తుంటే ఈ ప్లేస్ కనిపించింది. ఇది గువ్వల చెరువు ఈ ప్లేస్ పేరు. ఇక్కడ పాల్కోవా చాలా ఫేమస్ అంట. ప్రతి షాప్ ముందర ఇట్లా పెట్టుకొని అమ్ముతున్నారు వాళ్ళు. సో మేము కూడా ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి ఆగినాం. నాకైతే టేస్ట్ కొంచెం ఓవర్ స్వీట్ అనిపించింది. అప్పుడే లంచ్ చేసినాం కదా, ఎక్కువ తినలేదు. కొంచెం టేస్ట్ చేసి ఇంకో బాక్స్ అయితే పార్సల్ తీసుకొని వెళ్ళినాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ప్రతి షాప్ ముందర వాళ్ళు పెట్టుకొని అమ్ముతున్నారు అనమాట. కాకపోతే మనము ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న స్పెషల్ డిష్ని ఖచ్చితంగా ట్రై చేయాలి మనము. ఇట్లా జర్నీ చేసుకుంటూ మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాము. ఆ ఇంట్లో చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు, అందుకే నేను ఎక్కువ వీడియో షూట్ చేయలేదు. వాళ్ళ ఇంటి దగ్గర వాతావరణం చూపిస్తున్నాను. నేను చాలా డేస్ తర్వాత మళ్ళీ ఒక విలేజ్ అట్మాస్ఫియర్ని చూసాను అనిపించింది. మా పాప మాత్రం కొంచెం కొత్త ప్లేస్ కదా, కొంచెం క్రాంకీగా అయితే నేను అంత చూపిస్తున్నాను. సో ఇంకా కొంచెంసేపు మాట్లాడి తనతో టైం స్పెండ్ చేసి గిఫ్ట్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళు డిన్నర్ అరేంజ్ చేస్తే కొంచెం డిన్నర్ కూడా చేసేసి మేము మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. దారిలో కొంచెం హెడేక్గా అనిపిస్తే కొంచెం ఆగి కాఫీ తాగి మళ్ళీ రిటర్న్ అయిపోయాము ఇంటికి. సో మేము మళ్ళీ రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11 అయింది. ఫుల్ డే జర్నీ కదా, చాలా టైర్డ్ అనిపించింది. ఇంక వస్తూనే నిద్రపోయామన్నమాట. మా రోజు అయితే ఇలా గడిచింది. I hope you like this video. I will see you all again. Bye bye.